ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పన్నీర్ బుర్జీ అండి. చూడండి ఎంత బాగుందో చూస్తానికి. ఇది చపాతీలో కానీ రోటీస్లో కూడా తినవచ్చు, అలాగే రైస్లో కూడా తినవచ్చు. చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు తినవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే ఆరోగ్యం కూడా. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. పన్నీర్ బుర్జీ తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము పన్నీర్ బుర్జీ తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. పన్నీర్ ఇక్కడ పావు కిలో తీసుకున్నానండి. అలాగే 1 కప్పు చిన్నగా కట్ చేసుకున్న టమాటోస్ తీసుకున్నాను. కరివేపాకు కొంచెము, కస్తూరి మేతి 1 స్పూన్, జీలకర్ర పౌడర్ 1 స్పూన్, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 కప్పు క్యాప్సికమ్ చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే ఉల్లిపాయలు కూడా 1 కప్పు కట్ చేసుకున్నవి, అల్లం ఎల్లిపాయ పేస్టు 1 స్పూను, పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేశానండి. ఇలాగే వేస్తే తినేదానికి బాగుంటుంది, ఎందుకంటే చిన్నపిల్లలు పచ్చిమిర్చి తినరు కదా, అందుకని అట్లా చేశాను. కారము 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, పసుపు పావు టేబుల్ స్పూన్, కొత్తిమీర 1 కప్పు. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టాము కదా, పాన్ పెట్టుకొని ఇందులో కొంచెం నేను నెయ్యి కొంచెం ఆయిల్ రెండు వేసుకున్నాను. ఇప్పుడు మనము ఫస్ట్ కొంచెం జీలకర్ర వేద్దాం. జీలకర్ర కొంచెం వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలని వేసి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా కలిపెట్టుకుంటూ ఉందాము. ఒక 1-2 మినిట్స్లో మంచిగా లైట్ బ్రౌన్ కలర్స్ వస్తాయి. వచ్చే వరకు ఇలాగా కలిపెట్టుకుంటూ ఉందాము. చూడండి, ఆనియను మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ కూడా వేద్దాము. అలాగే సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఈ టమాటో పీసెస్ కూడా వేద్దాము. వేసి మొత్తం ఇలాగా కలియ పెట్టేసేసి బాగా మగ్గనిద్దాము ఒక 5 మినిట్స్ మంచిగా.
పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారండి. పన్నీర్ కర్రీ అంటేనే చాలా ఇష్టపడి తింటారు కదా. అలాగే ఈ పన్నీర్ బుర్జీ అన్నా కూడా అలాగే తింటారు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టేసేసి మగ్గనిద్దాం. ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాము. వావ్, క్యాప్సికమ్ టమాటో చూడండి ఎంత మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు మనము ఈ కరివేపాకును కూడా వేద్దాం. అలాగే ఈ అల్లం పేస్టు, పచ్చిమిర్చి కూడా మధ్యలోకి కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఇలాగే మంచిగా ఫ్రై చేస్తూ ఉందాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాము. మంచిగా అన్నీ టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనము ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేద్దాము. అలాగే కస్తూరి మేతి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా ఇవి కూడా వేసి మొత్తం కలిపి పెడదాము. ఇట్లాగా కొంచెం ఒక 2 మినిట్స్ ఇలాగే కలిపి పెట్టుకుంటూ ఉందాము. చూడండి మంచిగా ఫ్రై అయినట్టుగా అయ్యింది కదా. ఇప్పుడు మనము కొన్ని వాటర్ పోసుకుందాము. ఈ కప్పుతో ఒక కప్పు వాటర్ తీసుకుని వాటర్ పోసాను. ఇప్పుడు మంచిగా అన్నీ మంచిగా మొత్తం కలియపెట్టి ఒక 5 మినిట్స్ మంచిగా ఉడకనిద్దాము. అంతవరకు మనము ఈ పన్నీర్ని గ్రేటర్ తీసుకొని మంచిగా గ్రేట్ చేసుకుందాము. ఒకసారి ఉడికిందో లేదో మంచిగా మూత తీసి చూద్దాము. వావ్, చూడండి ఉడికి ఆయిల్ మంచిగా పైకి వస్తుంది కదా. ఇప్పుడు మంచిగా ఇలాగా కలియపెట్టినట్టు చేసి మనం పన్నీర్ని ఇలాగ గ్రేట్ చేసుకున్నాం కదా, ఈ పన్నీర్ని వేసేద్దాము.
మొత్తం ఇలాగా కలిపి పెడదాం. మొత్తం ఇలాగా కలిపి పెట్టేసుకున్నాం కదా. లాస్ట్లో మనము కొంచెం ఈ పాల మీద మీగడ వేద్దాము. చాలా బాగుంటుంది. బాగుంటుంది కదండి, సూపర్ టేస్ట్ వస్తుంది. మొత్తం ఇలాగే మళ్ళీ మొత్తం ఒకసారి కలిపి పెడదాము. మొత్తం మీగడ కూడా వేసిన తర్వాత కలిపి పెట్టేసాం కదా. ఇప్పుడు లాస్ట్లో మనము కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతే, పన్నీర్ బుర్జీ రెడీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పన్నీర్ బుర్జీ రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు తినవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.